హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ఈ రోజటి వీడియోలో ఉదయం నుంచి రాత్రి వరకు నా జీవన విధానం ఎలా ఉంటుంది అనేది నేను చూపిస్తాను. ప్రతిరోజు ఉదయం నేను లేవగానే మా చిన్నోడు లేచేవాడు. కానీ ఈరోజు నా అదృష్టం కొద్దీ లేవలేదన్నమాట. ఈ చలికాలం ఏంటంటే ఉదయం లేవటం వల్ల ఈ చలికాలం మొత్తం కూడా నేను బాగా జలుబుతోనే ఉంటానండి. జలుబుతో ఉండే రోజులు ఎక్కువ ఉంటే నార్మల్గా ఉండే రోజులేమో తక్కువ ఉంటాయి. అక్కడికి చలి తట్టుకోలేక ఖచ్చితంగా 6 గంటలకు అలాగా లేస్తాము. ఆ టైంలో అయినా సరే చలి ఎక్కువగానే ఉంటుంది. ఇండ్లు కాస్త ఇరుగ్గా ఉన్నట్లయితే చలి ఎక్కువ ఉండేది కాదేమో, కానీ మాకు అలాగ లేదు కదా. అలాగే ఇంటి ముందు మొత్తం ఓపెన్ ప్లేస్, చెట్లే ఉన్నాయి కాబట్టి ఇంకా బాగా చలేస్తుంది. ఇంకా ఇంటి పక్క నుంచి రోడ్ దాటితే అన్ని పొలాలే అన్నమాట. ఉదయం గనక లేచినట్లయితే మంచులో ఏది కనిపించదు. కోళ్ళపారం దగ్గర సిలిండర్తో అయితే పని ఉంటుందన్నమాట. ఇంకా అందుకే నైట్ టైమే సిలిండర్ అయితే తీసుకొని వెళ్ళిపోతారు. ఇంకా 7 గంటలకు అలాగా సిలిండర్ అయితే తీసుకొచ్చి అలాగే పాలు కూడా తెచ్చిచ్చి వెళ్తారనమాట. ఇంకా ఆ టైంలో అయితే నేను వంట స్టార్ట్ చేస్తాను. మా వాడైతే ఇంతకు ముందు కాస్త త్వరగానే లేచి ఆడుకునేవాడు. కానీ జ్వరం వచ్చినప్పటి నుంచి బాగా పడుకుంటున్నాడు. అసలు ఉదయం అయితే ఎంత లేపినా సరే అసలు లేవట్లేదన్నమాట. 8, 8:30, 9 గంటలకు అలాగా లేస్తున్నాడు. ఇంకా ఆయన లేచినా కూడా బయట బాగా చలిగా ఉంది కదా ఎందుకులే అనేసి ఇంకా ఇంట్లో అయితే మంచం మీద పడుకోబెట్టేశాను. మా చిన్నోడు మాత్రం పొద్దున్నే లేచి పక్కింట్లోకి మా ఇంటికి మొత్తం గూర్ఖాలాగా ఒకటే తిరుగుతూనే ఉంటాడు. ఇంకా మా వారు కోళ్ళపారం నుంచి సిలిండర్ తెచ్చే వరకు ఇంకా నేను బియ్యం కడిగేసి కూరగాయలు కూడా కట్ చేసి పెట్టుకుంటాను. ఇంకా ఆయన తేగానే వంట అయితే మొదలు పెట్టేస్తాను. బియ్యంలో ఎందుకో అంత దొడ్డుప్పే ఉందన్నమాట. మా వారిని అడిగితేనేమో బియ్యం పురుగు పట్టకుండా ఉప్పు వేశామని చెప్పారు. కానీ అది నిజంగా చెప్పారో లేక వెటకారంగా అన్నారో తెలీదు. బియ్యంలో దొడ్డుప్పు ఎందుకు వేశారో, అన్నం ఎక్కడ ఉప్పుప్పు అవుతుందో అనేసి ఇంకా కనిపించిన ఉప్పురాళ్ళు మొత్తం కూడా తీసేశాను. మా పెద్దోడైతే ఈ చలికి నిండా దుప్పటి మూసుకొని ప్రశాంతంగా పడుకున్నాడు. కానీ మా చిన్నోడు మాత్రం నన్ను ఒకటే ఫాలో చేస్తూనే ఉంటాడు. ఇంకా నేను బయటకు వెళ్తే బయటికి, ఇంట్లోకి వస్తే ఇంట్లోకి నా వెనకాల తిరుగుతూనే ఉంటాడు. అసలు పెద్దోడేమో పప్పాకా ప్యారీ అయితే చిన్నోడేమో మమ్మీకా ప్యారీ. ఇంకా మా వారు సిలిండర్ తేగానే అన్నం వండేసాను. ఇంకా కూర కూడా పొయ్యి మీద అయితే వేసేస్తున్నాను. పాత బియ్యం అయితే అయిపోయాయి. ఇంకా మావి నేను మొన్న పట్టించిన కొత్త బియ్యం అయితే ఓపెన్ చేశాను. ఇంకా కొత్త బియ్యం అయితే అన్నం సరిగ్గా అవ్వదంటారు కదా, ఇంకా ఒక 2-3 డేస్ అయితే మెత్తగా అవుతుంది. ఇంకా అంటే ఎలా వండితే అన్నం సరిగ్గా అవుతుంది అనేది తెలియాలి కదా, అందుకే ఇంకా నాకైతే ఒక 2-3 డేస్ పడుతుంది. ఈ రోజైతే కాస్త పలుకు మీద వండినా సరే అన్నం అయితే మెత్తబడిందనమాట. కొత్త బియ్యం అనేవి పాతబడ్డాక తింటేనే మంచిగా అవుతుంది అన్నం అంటారు, కానీ ఇంకా మాకు అలాగ వీలుండదు.
ఏంటంటే కొంచెం తేడా వచ్చినా సరే ఇంకా అన్నం మెత్తబడటం, అంటుకున్నట్టుగా ఉంటదన్నమాట. అందుకే ఇంకా చూసి సరిగ్గా వండుకోవాలి. నేను ఫ్రెష్ అప్ గనుక అవ్వాలంటే పిల్లల్ని ఎవరో ఒకరు పట్టుకోవాల్సిందే. ఇంకా ఇంట్లో ఉంచి తలుపు పెట్టి వెళ్దామంటేనేమో భయపడతారేమోనని భయం, సర్లే బయట ఆడుకుంటారులే అనుకుంటేనేమో రోడ్ మీదకి వెళ్తారేమోనని భయం. అందుకే ఖచ్చితంగా పిల్లల దగ్గర ఎవరైనా ఉంటేనే నేనైతే ఫ్రెష్ అప్ అవుతాను. మా వారికి కాల్ చేస్తేనేమో రావటానికి 11 అవుతుందన్నారు. ఇంకా అసలే పూజ చేసుకోవాలి, ఇంకా 11 అవుతుందంటే చాలా కష్టం కదా. ఇంకా ఇంటి పక్కన మా అత్తమ్మ అయితే పొలంకి వెళ్ళడానికి రెడీ అయిపోయారు ఆల్రెడీ. ఒక్క 10 నిమిషాలు అయితే ఇంకా పిల్లల్ని అవతల ఉంచేసి నేను త్వరగా అయితే ఫ్రెష్ అప్ అయి వచ్చేసాను. ఇలాంటి టైంలో మాత్రం నాకు చాలా ఇబ్బంది అవుతుంది. ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే బాగుండేది అని ఈ టైంలోనే అనిపిస్తుంది. ఇంకా తిట్టుకుంటానో గులుక్కుంటానో ఎలాగైనా సరే ఒక పెద్దవాళ్ళు మాత్రం ఇంట్లో ఉండాలి. మంచి చెడు చెప్పటానికి, పిల్లల్ని చూసుకోవటానికి ఉంటే గనక మన పనులు మనం చేసుకోవటానికి సులభంగా ఉండేది. చాలా మంది కూడా నన్ను ఒకప్పుడు ఎలా ఉండేదానివి, ఇప్పుడు అసలు ఎలా ఉన్నావు ప్రియా అని చాలా మంది అంటారనమాట. ఇంకా పెళ్ళి అయిన తర్వాత అన్ని మార్చుకోవాల్సిందే కదా. అంటే ఒకప్పుడైతే 8-9 గంటలకు లేచి రెడీ అయ్యి తిని కాలేజ్కి వెళ్ళిపోవటమే. పెళ్ళి అయిన తర్వాత కూడా అలాగే ఉంటానంటే కుదురుతుందా మరి? ఒకవేళ ఎవరు ఏమనకపోయినా నా మీద నాకైనా విరక్తి పుడుతుంది కదా. ఆ టైంలో ఎలా ఉన్నానో అలా ఉన్నాను, పెళ్ళి అయిన తర్వాత ఎలా ఉండాలో అలా ఉండాలి.
ఇంకా
తర్వాత పిల్లలు పుట్టిన తర్వాత ఎలా ఉండాలి అనేది కూడా అలాగే ఉండాలి. ఇంకా దేవుళ్ళనైతే తుడిచిపెట్టి చాలా రోజులైందనమాట. ఇంతకు ముందు అయితే కడిగి బట్టతో తుడిచేదాన్ని, కానీ ఒక సిస్టర్ కామెంట్లో అయితే చెప్పారనమాట, అలా కడగకూడదు తుడుచుకోవాలి అనేసి. అంటే ఫొటోస్ గనక పాడైపోతాయేమోనని కావచ్చు. అందుకే ఇంకా ఒక క్లాత్ అయితే తీసుకొని వాటర్లో ముంచి తడి చేసి అయితే ఇంకా తుడిచేస్తున్నాను. మా ఇంటి దేవుడు వచ్చేసి ఎల్లమ్మ తల్లి అని చెప్పాను కదా. మొన్న ట్రిప్కి వెళ్ళినప్పుడు అయితే ఫోటో తీసుకుందాం అనుకున్నా, కానీ వీలు పడలేదన్నమాట. వీలు పడి నేను చూసిన దగ్గరనేమో ఫోటో అయితే కనిపించలేదు.
ఈ
ఈసారి బయటికి వెళ్ళినప్పుడైనా ఖచ్చితంగా తెచ్చుకోవాలి. నేనైతే చెక్క పెట్టే దాంట్లో అయితే దేవుళ్ళని పెట్టుకుంటాను కదా, అందులో అయితే ఎక్కువ దేవుళ్ళ పటాలు పెట్టడానికి వీలుండదు, ప్లేస్ ఉండదన్నమాట. అందుకోసమే నేను ఎక్కడికి వెళ్ళినా సరే ఇంకా దేవుళ్ళ పటాలు అయితే ఎక్కువగా తీసుకోను. లింగం, నంది, సాయిబాబా విగ్రహం ఇవంటే కూడా నాకు బాగా ఇష్టం. ఒకప్పుడు మా ఇంట్లో అయితే ఉండేవన్నమాట. తీసుకుందాం అనుకుంటాను కానీ ఎప్పుడు వీలు పడదు, ఆగే టైమే ఉండదు. షాప్లలో ఆన్లైన్లలో కొనే కంటే కూడా ఇలా దేవస్థానాలకు వెళ్ళినప్పుడు కొంటే నాకైతే చాలా ఇష్టం. అన్ని దేవుళ్ళు ఉండి పెద్ద పటం ఉంది కదా, అదైతే నేను శ్రీశైలంలో తీసుకున్నాను. పూజ చేసుకోవటానికి నూనె అయిపోయింది, అలాగే అగరబత్తీలు కూడా లేకుండే అనమాట. ఇంకా ఇప్పుడు తెచ్చివ్వటానికి కూడా ఎవ్వరూ లేరు. ఇక అందుకే నేనే షాప్కి వెళ్ళి కావాల్సిన సామాన్ అయితే తీసుకొని పక్కన వేరే వాళ్ళ ఇంటి దగ్గర వస్తుండగానే పూలైతే కోసుకొచ్చుకున్నాను అనమాట. ఈ పువ్వులను ఏమంటారో తెలియదు కానీ పింక్ కలర్ లో ఉన్నాయి కదా, సేమ్ ఇలాంటివే వైట్ కలర్ లో కూడా ఉంటాయి. అయితే ఈ పూల చెట్టు కొమ్మ నాటినా సరే ఏనుకుంటుందంట. వెళ్ళినప్పుడల్లా అత్తమ్మ ఒక కొమ్మ తీసుకెళ్లి నాటమని చెప్తుంది, కానీ నేనే మర్చిపోతాను.
పూజ చేసుకునేటప్పుడు కొట్టడానికి గంటే లేదండి. పూజ చేసే టైంలోనే గంట గుర్తొస్తుంది, మళ్ళీ తర్వాత ఎప్పుడైనా కొనే టైంలో మాత్రం అస్సలు గుర్తే రాదు. నాకు హారతిస్తూ గంట కొట్టాలంటే చాలా ఇష్టం, కానీ బయటికి వెళ్ళినప్పుడు మాత్రం ఎప్పుడూ దాని మీద ధ్యాసే ఉండదు. టైం దొరికినప్పుడు కొన్ని వత్తులు అయితే చేసి ఉంచుకోవాలి. పత్తి అయితే ఉంది కానీ పూజ చేసుకున్నప్పుడల్లా వత్తులు చేయాల్సిన పని అయితే పడుతుందన్నమాట. కొన్ని గనుక చేసి పెట్టుకున్నానంటే పూజ చేసుకునే టైంలో కాస్త సులభంగా ఉంటుంది. ఇక ఈ విధంగా అయితే ఇంట్లో వరకు పూజ అయితే పూర్తి చేసుకున్నాను. తులసమ్మ దగ్గర ఇంతకు ముందు ఎర్రమట్టితో అయితే అలికాను కదా, అయితే ఎర్రమట్టితో అలికే కంటే కూడా జాజుతో అలికితే చాలా బాగుంటుంది, ఇంకా నిండుగా కనిపిస్తుంది అనమాట. ఇంతకు ముందు షాప్ కి వెళ్ళినప్పుడు పూజ సామాన్తో పాటు అలాగే జాజు కూడా కొనుక్కొచ్చుకున్నాను. జాజుతో అలికానమాట. వీడియోలో అంత మంచిగా కనిపిస్తలేదు కానీ దగ్గర నుంచి మాత్రం చూడటానికి చాలా నిండుగా చాలా బాగుంది. జాజు అనే ఒక పదార్థం ఉంటుందని, దానితో అలికితే బాగుంటుందని ఒక సందర్భం వచ్చే వరకు నాకు తెలియదు. అంటే మేము బాలమ్మనైతే చేసుకుంటాం కదా, అక్కడ గుడి దగ్గర అయితే జాజుతో అలుకుతారనమాట. అక్కడ చూసేంత వరకు నాకు ఈ జాజు గురించి తెలీదు. ప్రతి సంవత్సరం మా ఇంటోళ్ళందరం కలిసి పొత్తులో అయితే చేసుకుంటామన్నమాట బాలమ్మని. ఈ సంవత్సరం కూడా చేస్తారేమో. పండుగ దగ్గరికి వచ్చిందంటే ఇంకా అందరూ కలిసి మాట్లాడుకొని శుక్రవారం రోజునైతే ఇంకా బాలమ్మని చేసుకుంటాము. ఇంకా తులసమ్మ దగ్గర అలికేసి అలాగే ముగ్గు అయితే వేసేసుకున్నాను. పూజ చేసుకున్న తర్వాత ఇంకా మేము వాడని బిందెలో నుంచి నీళ్ళైతే తీసుకొచ్చి పోస్తున్నాను. నాకు గనుక వీలు లేకుంటే ఇంకా పిల్లలతో అయితే పోయిస్తానన్నమాట, లేదంటే మా వారికి చెప్తాను. ఇంకా పూజ చేసుకున్న వెంటనే పిల్లలకైతే తినిపిస్తున్నాను. మా పెద్దోడేమో వాళ్ళ నాన్నుంటే కాస్త గారాబం ఎక్కువ అనమాట, తినడు. ఇంకా ఫోన్ అడగటం, తినిపించమనటం, కొంచెం గారాబం ఎక్కువ చేస్తుంటాడు. వాళ్ళ నాన్న గనక లేకపోతే మాత్రం ప్లేట్లో వేసిస్తే వాడే కూర్చొని తింటాడు మంచిగా. అందుకే వాడు తింటున్నాడంటే గనక మా ఆయనకు ఫోన్ చేసి మరి చెప్తా, వాడు తింటున్నాడు ఇప్పుడు ఇంటికి మాత్రం రాకు అని. ఎందుకంటే ఇంకా మా ఆయన రాగానే ప్లేట్ పక్కన పెట్టేసి ఎత్తుకోమని తినిపించమని కొంచెం మారం చేస్తూ ఉంటాడు. ఇంకా చిన్నోడేమో ఫుల్ ఆపోజిట్, తినిపిస్తారా అంటే తినడనమాట. ప్లేటు లాగేసుకుని వాడే తింటానంటాడు. ఇంకా వాడు తిన్నా సరే సగం కిందనే ఉంటది, సరిగ్గా తినడనమాట. అందుకే ఇంకా నేనే తినిపిద్దామని ప్రయత్నం చేస్తుంటా.
ఇక వాళ్ళు తినగానే నేను కూడా తినేసి ఇంకా డ్యూటీ అయితే ఎక్కాలన్నమాట. ప్రస్తుతానికి మోటార్ రావట్లేదు కాబట్టి నేను ఎవరి బట్టలు కూడా పండుగకైతే తీసుకోలేదు. ఒక ఇద్దరివి మాత్రం ఉన్నాయన్నమాట పండుగకి కుట్టేవి. ఇంకా ఎలాగైనా ఓపిక తెచ్చుకొని వాళ్ళవైతే తొక్కి అయినా కుట్టాల్సిందే. ఎందుకంటే వాళ్ళు ఇచ్చి చాలా రోజులైందనమాట. ఇప్పుడు వాపస్ ఇచ్చినా అంత బాగోదు కదా. ఇంకా పండగకైతే అడిగారు వాళ్ళు, ఇంకా ఎలాగైనా ఓపిక తెచ్చుకొని కుట్టాలి. ఈ డ్రెస్ అయితే నేను కన్యాకుమారిలో అయితే తీసుకున్నాను. ఇంకా సంక్రాంతి అనేది 3 రోజుల పండుగ కదా, ఏదో ఒక రోజు వేసుకోవటానికి అవుతుంది అనేసి కుట్లు అయినా వేసుకుందామని ఇంకా బయటకైతే తీసానన్నమాట. ఈ శారీ అయితే నేను ఇంతకు ముందు షార్ట్ వీడియోలో అయితే చూపించాను. మా చిన్నమ్మ అయితే మొదటిసారి ఇంటికెళ్తే పెట్టిందనేసి. అయితే ఈ శారీని నేను లంగావోని టైప్లో అయితే కుట్టుకుందాం అనుకుంటున్నా. పండక్కైతే ఒక శారీ తీసుకొని లంగావోని లాగా అయితే కుట్టుకుందాం అనుకున్నాను, కానీ ఇప్పుడు అంత వీలు లేదనమాట. మొన్ననే ట్రిప్ అని బట్టలని చాలా ఖర్చే అయ్యింది. ఇక అందుకే పండక్కి బట్టలు కావాలనేసి అయితే నేను మా వారిని అడగలేదు. ఇక ఇంట్లో ఉన్నదే ఏదో ఒకటి కట్టుకుందాంలే అని అయితే అనుకున్నాను. ఇంకా కొని కుట్టుకోకపోయినా ఇంట్లో ఉన్న శారీతో అయినా లంగావోని అయితే కుట్టుకుందాం అనుకున్నా. అయితే ఇంకా ఈ శారీని అయితే ఎంచుకున్నాను అనమాట కుట్టుకుందామని. అంతేకాకుండా ఈ శారీ అయితే కొంచెం డ్యామేజ్ ఉందన్నమాట. ఇంకా అందుకే కట్టుకోవాలనిపించేది కాదు. ఒకటేసారి కట్టుకున్నాను, ఇంకా డ్యామేజ్ అయితే అయ్యింది. ఇక ఆల్రెడీ బ్లౌజ్ అయితే కుట్టుకున్నదే ఉంది కదా, ఇంకా లంగా కుట్టేసుకుంటే అయిపోతుంది. చున్నీ కూడా చీరలో అయితే తీద్దాం అనుకుంటున్నాను. తర్వాత ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు లేదంటే మహబూబ్ నగర్కి వెళ్ళినప్పుడు సిల్వర్ కలర్ చున్నీ అయితే తెచ్చుకుంటాను. కానీ ప్రస్తుతానికైతే చీరలో నుంచి చున్నీ అయితే తీద్దాం అనుకుంటున్నాను. ఇక ముందైతే టాప్ కి అయితే కుట్లు వేసేసుకుంటున్నాను. కొన్న టాప్స్ కి అయితే ఒకే ఒక్క కుట్టు వస్తుంది, అవి ఎప్పుడు ఊసిపీకేది తెలియదు అనమాట. అందుకే చేతులు జాయిన్ చేసిన దగ్గర, నడుము జాయిన్ చేసిన దగ్గర, ప్రతి దగ్గర కూడా చుట్టూ అయితే కుట్లు అయితే వేసేసుకుంటాను ముందు. అంతేకాకుండా ఈ టాప్స్ అయితే మన సైజు కానే కాదు, అలాంటి వాళ్ళు ఇంకొకరు కూడా టాప్ లో పట్టచ్చు అనమాట, అంత లూజ్ గా అయితే ఉంది.
నాలు
అంతేకాకుండా సైడ్ కి కట్టుకోవడానికి డోరీస్ కూడా లేవన్నమాట. హైట్ కూడా చాలా పెద్దగా ఉంది, అచ్చం నైటీ లాగా. అందుకే ఇంకా నేను మొత్తం ఫిట్టింగ్ చేసుకొని కాస్త పైకి అయితే చేసుకున్నాను అనమాట. కింద కట్ చేసిన క్లాత్ తీసేసి సైడ్ కి కట్టుకోవడానికి డోరీస్ లాగా అయితే పెట్టేసుకున్నాను. ఇంకా కుర్తీ అలాగే దుపట్టా అయితే వచ్చింది, కానీ ప్యాంట్ కూడా వస్తే బాగుండేది. ఇంకా ఇక వైట్ లెగ్గిన్ అయితే వేసుకోవాలి. ఊర్లో లైనింగ్ దొరుకుతుంది అన్న ధీమాతో అయితే కట్ చేసి కుచ్చులు అయితే పెట్టేశాను శారీకి. ఈ వీడియోలోనే హాఫ్ సారీ మొత్తం కుట్టి చూపిద్దాం అనుకున్నాను, కానీ లైనింగ్ లేనందుకైతే వీలు పడలేదు.
ఇక
లెహంగా ఇంకా నేను నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను.
వీడియో
వీడియో తీసుకుంటుంటే మా వాళ్ళైతే తెగ డిస్టర్బ్ చేస్తున్నారు పక్క నుండి, మా వారు ఇంకా పిల్లలు కూడా ఫోన్లో పాటలు పెట్టుకొని డాన్స్లు ఎత్తున్నారు. మా ఇంట్లో ఉన్నది నలుగురమే అయినప్పటికీ ఒక్క రోజుకి 4 జతలు మాత్రం బట్టలు ఉండవు, ఒక 10 జతలైనా ఉంటాయి.
ఇక
పిల్లలైతే దుమ్ములో ఆడుతుంటారు, నీళ్ళలో ఆడుతుంటారు, ఎంత చెప్పినా వినరన్నమాట.
ఇంకా పూటకొక డ్రెస్సు మారుస్తూనే ఉంటారు వాళ్ళైతే. నేను ఎంత నీట్గా రెడీ చేసినా సరే ఒక్క హాఫ్ అన్ అవర్లోనే మళ్ళీ ఎప్పట్లాగా అయిపోతారు. చూసే వాళ్ళేమో పిల్లలకి స్నానం చేయించవచ్చు కదా అని మళ్ళీ రిటర్న్ అడుగుతారనమాట. అంటే అప్పటికే నేను స్నానం చేయించి మంచిగా రెడీ చేసి ఉంచుతాను. ఒక్క 10 నిమిషాల్లో మళ్ళీ ఎప్పట్లాగా అయిపోతారనమాట. ఇంకా ఆ తర్వాత మంది ఏమో ఇట్లా అనుకుంటారు, స్నానం కూడా చేయించదు పిల్లలకి అనేసి. పిల్లలంటే ఎలాగుంటారు మరి, ఎంత చెప్పినా వినకుండా ఊరికే దుమ్ములోనే ఆడుతుంటారనమాట. ఇంకా ఈ చలికాలంలో అయితే అసలు దుమ్ములో ఆడనివ్వద్దు. బట్టలు ఉతికిన ప్రతిసారి నాకైతే ఒక్క గాజైనా పోతూనే ఉంటుందండి. అమ్మ వాళ్ళైతే గుత్తం వేసుకుంటారు కాబట్టి గాజులు చేతి నిండా ఉన్నా సరే ఎన్ని పనులు చేసుకున్నా సరే ఆ గాజులు మాత్రం అలాగే ఉంటాయి 2-3 సంవత్సరాలైనా సరే. కానీ నేను వేసుకునేది లూజ్ లూజ్ కదా, ఇంకా బట్టలు ఉతికేటప్పుడు కానీ ఏదైనా పని చేసుకుంటున్నప్పుడు కానీ ఊరికేనే పోతూ ఉంటాయి. అందుకే ఎక్కువగా నేను మట్టి గాజులకు బదులు గోట్లు వేసుకుంటూ ఉంటా. చాలా మందికి బట్టలు ఉతికేటప్పుడు భర్తల జేబులలో డబ్బులు దొరుకుతాయేమో కానీ నాకు మాత్రం దారాలు దొరుకుతాయి. ఈ ఫోన్ పేలు గూగుల్ పేలు వచ్చిన తర్వాత జేబుల్లో మనకు 10 రూపాయలు కూడా దొరకకుండా అయిపోయింది. ఇంకా మావారైతే కోళ్ళఫారం దగ్గర దాన సంచుల దారాలు విప్పుతూ ఉంటారు కదా, ఆ దారాలన్నీ కూడా ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా జేబులో పెట్టుకుంటారనమాట. ఇంకా నేను బట్టలు ఉతికిన ప్రతిసారి నాకు ఆ దారాలే దొరుకుతాయి. ఆ దారాలు అయితే గిన్నెలు తోమటానికి బాగుంటాయి. ఇక సాయంత్రం అయితే నేను అన్ని పనులు అయితే చేసేసుకున్నాను అనమాట. ఇండ్లు వాకిండ్లు ఊడ్చేసుకొని గిన్నెలు కూడా తోమేసుకున్నాను. ఏంటంటే ఇప్పుడు కొంచెం కోళ్ళఫారం దగ్గర పని అయితే ఉంటుంది, ఇంకా అక్కడికైతే వెళ్ళాలన్నమాట. మా వారైతే ఒక గంట ముందే చెప్తారు, పని అంతా చేసుకొని రెడీ అయి ఉండు, ఈ టైంకి అయితే వచ్చి తీసుకెళ్తానని. ఇంకా ఆ టైం వరకు అయితే నేను ఇంట్లో పనంతా కూడా చేసేసుకొని ఆయనకైతే ఫోన్ చేస్తాను రమ్మని. ఎవరూ లేకుంటే గనక పిల్లల్ని కూడా తీసుకునే వెళ్తాము. ఒకవేళ మేము వెళ్ళేసరికి పొలం దగ్గర నుంచి మా అత్తమ్మ వాళ్ళు గనక వచ్చారనుకోండి, ఇంకా పిల్లల్ని అయితే వాళ్ళ దగ్గర ఉంచి వెళ్తాము. మేమైతే ఇక్కడికి వచ్చేసరికి వాళ్ళు వచ్చారనమాట. ఇంక అందుకే పిల్లల్ని అయితే అక్కడే ఉంచి వచ్చాము.
ఇప్పుడైతే బాగా చలి ఉంటుంది కదా, మధ్య మధ్యలో నా గొంతైతే మిమిక్రీ చేస్తుందండి, సవరించుకోలేక చస్తున్నా.
మనకైతే డిసెంబర్ నెలలో చాలా చలి ఉంటుంది కదా, మనం ఎంత జాగ్రత్తగా ఉంటామో వాటిని అంతకంటే జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ చలికైతే అవన్నీ కూడా ఒత్తుకొని ఒత్తుకొని అయితే పడుకుంటాయన్నమాట. అలా ఉండకుండా ఇంకా ఊరికే వాటి మధ్యలో తిరుగుతూనే ఉండాలి. అవన్నీ కూడా ఒకే దగ్గర ఉండకుండా మొత్తం వెల్లడిగా ఉండేలాగా అయితే చూసుకోవాలన్నమాట.
ఈ లైట్స్ అయితే కాస్త వేడినిస్తాయి, కానీ కొంచెం గనక తాకామనుకోండి సుర్రుమన్నట్టే. చాలా కాలుతుందండి బాబు.
ఎలా చెప్తున్నానంటే అనుభవం అండి, ఒకసారి కాలింది. వీటి మధ్యలో గనక నడవాలంటే భయమేస్తది, ఊరికే కాళ్ళ కిందకి వచ్చేస్తాయన్నమాట. ఎక్కడ తొక్కేస్తానేమోనని భయమేస్తది. మా వారైతే ఆల్రెడీ పని స్టార్ట్ చేశారు. ఇక ఏం పని ఉంటుందంటే కోళ్ళకి నీళ్ళైతే పెట్టాలన్నమాట.
తెల్ల కలర్వి డబ్బాలైతే కనిపిస్తున్నాయి కదా, వాటిలో అయితే నీళ్ళైతే నింపి పెడతాడు. ఒక డ్రమ్ములో నీళ్ళైతే పట్టి పెడతాడనమాట. ఇంకా అవైతే తీసుకొచ్చి బకెట్లో పోస్తుండాలి. కోళ్ళు అయితే అందులోనే తిరుగుతూ ఉంటాయి కదా, ఇంకా డబ్బాలు అయితే పాడైపోతుంటాయి. ఇక ఆ డబ్బాలనైతే మంచిగా కడిగి పెట్టి మళ్ళీ బకెట్లో నుంచి నీళ్లు ముంచుకొని అయితే నీళ్లు పెడతాడనమాట కోళ్ళకి. అన్ని డబ్బాలలో పెట్టడానికి ఒక డ్రమ్ము నీళ్ళు అయితే సరిపోతాయి. నీళ్లు పెట్టగానే ఇలా పడమైతే ఇప్పుకుంటూ వచ్చేయాలి. ఈవినింగ్ టైంలో బాగా చలి ఉంటుంది కదా, పిల్లల్ని తీసుకొని వచ్చినా సరే ఇంకా ఇక్కడ ఆడుకోవటానికి అయితే ప్లేస్ ఉంది కదా, ఆడుకుంటారు. ఇక్కడకు వస్తున్నామంటే మాకంటే ఎక్కువ వాళ్ళే హ్యాపీగా ఫీల్ అవుతారనమాట, ఆడుకోవచ్చు కదా అనేసి. అంతేకాకుండా కోడి పిల్లలను చూస్తారు కదా, ఇంకొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు. మా చిన్నోడైతే చూడటం వరకే, వాటిని పట్టుకోవాలంటే మాత్రం భయపడతాడు. పెద్దోడేమో పట్టుకుంటా అన్నా సరే మేమేమో పట్టుకోనివ్వమన్నమాట. వాటిని ఊరికే చేతిలో పట్టుకోవడం అలా చేయకూడదు కదా, అందుకనేసి పట్టుకోవద్దని చెప్తూ ఉంటాం. వాటిని జాగ్రత్తగా చూసుకున్నామంటే మనకు లాభం ఉంటుంది. కానీ అన్నిసార్లు లాభమే రాదండి. వ్యాపారం అన్నాక లాభంతో పాటు నష్టం కూడా ఉంటుంది. చాలా మంది లక్షల్లో వస్తాయి కదా, లక్షల్లో వస్తాయి కదా అనుకుంటారు, కానీ ఒక్కోసారి అయితే చాలా తక్కువ వచ్చిన రోజులు కూడా ఉన్నాయి. ఇక నీళ్లు పెట్టడం అయితే అయిపోయింది. లోపల వైపున బయటి వైపున మొత్తం అన్ని సైడ్లు కూడా పడాలైతే విప్పేసి ఇంకా ఇంటికైతే వెళ్తాము. కోళ్ళ మధ్యలో గనక నడవాలంటే చప్పట్లు కొడుతూ నడవాలి. అవి సైడ్కు తప్పుకోవాలంటే మనం క్లాప్స్ కొట్టాల్సిందే. తమ్నేల్ కోసం ఒక ఫోటో అయితే దిగుదామన్నాను, కానీ ఎక్కడో కెమెరా పెట్టి టైమర్ పెట్టి కోళ్ళ మధ్యలో నడుస్తూ వెళ్ళాలన్నా చాలా కష్టం. అక్కడ టైమర్ పెట్టి వెళ్ళి ఫోటో దిగాలన్నా సరే ఎప్పుడో క్లిక్ అయితే పడిపోతుంది. అందుకే వీడియో అయితే పెట్టి స్క్రీన్ షాట్ అయితే తీసుకున్నాను అనమాట. అంతేకాకుండా వీడియో కూడా బాగొచ్చింది కదా అనేసి యాడ్ అయితే చేశాను. ఇంకా ఇక్కడ నుంచి ఇంటికైతే వెళ్ళిపోయి కాళ్ళు చేతులు అయితే కడిగేసుకొని ఇక వంట అయితే స్టార్ట్ చేయాలి. ఉదయం వండిన అన్నం అయితే అలాగే ఉందన్నమాట. అంతేకాకుండా అన్నం తినాలనిపించట్లేదు. ఇక అందుకే చపాతీ అయినా చేద్దామనేసి వెళ్ళేటప్పుడే నేను చపాతీ పిండి అయితే తెప్పించుకున్నాను. ఇంకా వచ్చి రాగానే పిండి అయితే తడిపి పెట్టేసుకుంటున్నా. కూర కూడా కొద్దిగానే ఉందన్నమాట, సరిపోదు. ఇంకా నేను బేసన్ అయితే చేద్దాం అనుకుంటున్నా. మామూలుగా అయితే బేసన్ అనేది అందరూ పూరీలోకి చేసుకుంటారు, కానీ నేను చపాతీలో ట్రై చేస్తున్నా. చపాతీలోకి కూడా బాగానే ఉంటుందండి. ఇక కూర అయితే పొయ్యి మీద పడేసి చపాతీ అయితే చేస్తాను. నిజానికి నాకు పూరి సరిగ్గా చేయటం రాదండి, కానీ పూరీలు అంటే బాగా ఇష్టం. ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు టిఫిన్ చేయాలన్నా సరే దోశ పూరి ఈ రెండే తింటానన్నమాట. పూరి ఏంటంటే ఇంట్లో గనక చేశానంటే అది ఒక విధమైన షేప్ అయితే వస్తుంది, రౌండ్గా మాత్రం రాదు. మీలో ఎవరికైనా స్కూల్ టైంలో చదువుకున్న అమీబా గుర్తుందా? నేను పూరి చేసినా కూడా అంతే అన్నమాట, అమీబా షేప్లో వస్తుంది. ఒకప్పుడైతే చపాతీ కూడా అంతే చేయటానికి వచ్చేదే కాదు, పెళ్ళైన తర్వాతే నేర్చుకున్నాను. పూరి కూడా ఒక్కో రోజేమో చాలా బాగా వస్తుంది, కానీ నేను ఇంట్రెస్ట్ పెట్టి మంచిగా చేయాలనుకున్న రోజు మాత్రం అస్సలు బారాదు. మా కాడికే వండుకున్నప్పుడేమో మంచిగా వస్తుంది అనమాట. ఎవరైనా ఇంటికి వస్తున్నారనుకోండి, ఏంటి ఇవి పూరీలా అని అడిగే విధంగా వస్తుంది. బేసన్ అయితే కాస్త పల్చగానే చేస్తాను. ఆరిందంటే గనక మొత్తం గట్టి పడిపోతుంది. అట్లా ఉంటే గనక అస్సలు టేస్ట్ ఉండదు. అందుకే నేను పల్చగా అయితే చేస్తాను. చపాతీ కాంబినేషన్లో మీకు ఏ కర్రీ అంటే ఇష్టం? నాకైతే చికెన్ కంటే కూడా ఎగ్ కర్రీ అంటే చాలా ఇష్టం.
ఇష్టం.
ఉల్లిగడ్డ గుడ్డు కొట్టిపోసి అయితే చేస్తాం కదా, అలా ఉంటే చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది.
ఉంది.
చికెన్ ఫ్రై కంటే కూడా ఎగ్ ఫ్రై అంటే నాకు చపాతీలోకి చాలా ఇష్టం. వీడియో స్టార్టింగ్లో అయితే ఒకటి అడుగుదాం అనుకున్నా, కానీ మర్చిపోయాను. తులసమ్మకైతే నేను శనివారం అలాగే మంగళవారం అయితే పూజ చేసుకుంటాను. అంటే నేను ఏ వారం అయితే పూజ చేసుకుంటానో అదే రోజు తులసమ్మకైతే పూజ చేస్తానన్నమాట. అయితే తెలిసిన వాళ్ళు శుక్రవారమే చేయాలి తులసమ్మకి పూజ అని చెప్పారు. మీరు చెప్పండి, ఏ రోజైనా పూజ చేసుకోవచ్చా, లేదంటే ఖచ్చితంగా శుక్రవారమే చేయాలా? అంటే మనం పూజ చేసుకునే వారాల రోజైనా చేసుకోవచ్చా, లేదంటే ఖచ్చితంగా శుక్రవారమే చేయాలా? తెలిస్తే తప్పకుండా చెప్పండి. ఇంకా ఇదన్నమాట ఈ రోజటి వీడియో. ఉదయం నుంచి రాత్రి వరకు నాకు ఈ విధంగా అయితే గడిచిపోతుంది. వీడియోని మొదటిసారి చూస్తున్న వాళ్ళకి వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.